Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సో నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, టిల్లు టిల్లు స్క్వేర్ లాంటి మూవీస్తో మంచి సక్సెస్ఫుల్ హీరోగా కెరీర్ని సాగిస్తున్నాడు సిద్ధు జొన్నలగడ్డ. అటు బేబీతో మంచి ఫేమ్ తెచ్చుకున్నారు Vaishnavi చైతన్య. సో వీళ్ళ కాంబినేషన్లో బొమ్మరిల్లు భాస్కర్ గారు సినిమా అనౌన్స్ చేసి జాక్ అనే ఒక మూవీతో రావడం మనం చూస్తున్నాం. మరి వాళ్ళ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి హ్యాట్రిక్ హిట్ సిద్ధు జొన్నలగడ్డ కొట్టారా లేదా? ఈ మూవీ పైన మీ రివ్యూ ఏంటి సార్?
అంటే జాక్ అనే సినిమా, జాక్ సినిమా యావరేజ్గా వెళ్ళిపోయే సినిమాగా మిగులుతుందనేది నా అంచనా.
ఓకే,
ఈ యావరేజ్ కూడా కంట్రిబ్యూషను సిద్ధు జొన్నలగడ్డదే. అంటే సినిమాని టోటల్గా తన భుజాల మీద మోసాడు అతను. అతనికి సపోర్ట్గా నిలబడతాను అని చెప్పి ముఖం చాటేశాడు డైరెక్టర్ గారు. అంటే బొమ్మరిల్లు అనే ఇంటి పేరును తీసేసి భాస్కర్గా తను ఈ సినిమా తీయాలనుకున్నాడు, బొమ్మరిల్లు భాస్కర్. ఇప్పటికీ అంటే ఆ సినిమాలో ఒక కాన్ఫ్లిక్ట్ ఉంది బొమ్మరిల్లులో. తండ్రి ఇప్పటికీ తనని గైడ్ చేయటం అనే దాని మీద కొంత నిరసన ప్రకటించేటువంటి ఒక కుర్రాడి క్యారెక్టర్తో అంతా మీరే చేశారు అనే డైలాగ్తో ఆయన చాలా పాపులర్ అయ్యాడు ఆ రోజున.
అవును.
ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఈ సినిమాలో ఆ బొమ్మరిల్లు అనేటువంటి ట్యాగ్ నుంచి బయటకు వచ్చేసాడు. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కాని కన్ఫ్యూజన్లో మిగిలిపోయాడు క్రాస్ రోడ్స్లో. ఆయన తీసుకున్న టాపిక్ మంచి టాపిక్కే. అంటే టాపిక్ ఇన్ డీటెయిల్డ్గా నేను మాట్లాడను, కానీ ఆయన చెప్పదలుచుకున్నది మూడు నాలుగు విషయాలు తీసుకున్నాడు. ఒకటేమో జనరల్గా ప్రతి మనిషికి ఏదో ఒక అంశం మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ అంశం మీద ఇంట్రెస్ట్ ఉండి దాని లోతుల్లోకి వెళ్ళాలని తనదైన పద్ధతిలో ఒక డ్రైవ్ మొదలు పెడతాడు. ఆ తనదైన పద్ధతిలో డ్రైవ్ మొదలుపెట్టినప్పుడు జనరల్గా స్కూల్స్లో టీచర్సు, అలాగే రకరకాల ఏరియాల్లో గురువులు, అలాగే కోచ్లు, వీళ్ళందరూ కూడా డిస్కరేజ్ చేస్తారు. డిస్కరేజ్ చేయటం అంటే నువ్వు చేస్తున్నది అకార్డింగ్ టు రూల్ లేదు, లేకపోతే వ్యాకరణం ప్రకారం ఇలా కాదు అని చెప్పి ఒక ఫ్రేమ్ వర్క్లోకి స్టూడెంట్ని లాక్కొచ్చే ప్రయత్నం చేస్తారు. ఈ ఫ్రేమ్ కాదు, ఈ ఫ్రేమ్ అవతల చాలా ఉంది, ఆ ఫ్రేమ్ దాటి వెడితేనే జ్ఞానం వస్తుంది, ఈ ఫ్రేమ్లో ఉంటే మూస మేధావులు తయారవుతారు అనేది అద్భుతమైన పాయింట్. ప్రతి శిల శిల్పం కాదు, కానీ శిల్పమైన ప్రతిదీ శిలే అనేది ఒక లైన్.
ఓకే,
ఆ లైన్ తీసుకుని దాన్ని అద్భుతంగా చెప్పచ్చు. చెప్పడానికి ఆయన ఎంచుకున్న నేపథ్యం ఆయనకు అడ్డంకిగా తయారైపోయింది. ఏ ఫ్రేమ్నైతే బద్దలు కొట్టాలి అని అనుకుని ఆయన కథ డిజైనింగ్ మొదలుపెట్టాడో దీనికి చాలా తీసుకున్నాడు ఆయన. జాక్ అనే ఒక టైటిల్ తీసుకోవటంలో కూడా ఒక గందరగోళం ఉంది. ఈ జాక్ అనేది మనకు ఎక్కడ వినిపిస్తుంది? జాక్ ఆఫ్ ఆల్ ట్రేడ్స్ అనేది మనకు ఒక సామెత ఉంది, చాలా ఫేమస్ ఇది.
ఓకే.
అంటే ప్రతి ట్రేడ్లోనూ వాడు జాకే కానీ మాస్టర్ ఇన్ నన్ అని, అంటే ఎందులోనూ వాడు మాస్టర్ కాదు అని, ప్రతిదీ అలా నేర్చుకుంటాడు వదిలేస్తాడు అని.
ఓకే.
ఆ టైటిల్ పెట్టడంలో ఆయన సెంట్రల్ ఐడియానే ఆయన ఆయన డీవియేట్ అయిపోయాడు. అంటే ఒక టాపిక్ అనుకున్నప్పుడు దాని మీద ఎందుకని నిలబడి ఆలోచించరు, లోతుల్లోకి వెళ్ళి ఆలోచించరు డైరెక్టర్లు. పై పైన అలా తచ్చాడేసి ఒక స్క్రిప్ట్ డిజైన్ చేసుకుని సినిమా తీసేస్తారు అనేది ఈ సినిమా చూస్తే చాలా బాధేస్తుంది. ఈ జాక్ అనే సినిమా చూస్తే ఏమిటి ఈ అంటే చాలా అద్భుతమైన పాయింట్ అనుకున్నాడు అతను. బేసిక్గా అనుకున్న దానికి వ్యతిరేకమైన టైటిల్ పెట్టేశాడు. పెట్టి అందులో తల్లి కొడుకుల మధ్య సంభాషణ ఉంటుంది. ఆ సంభాషణలో ఆవిడ చాలా అద్భుతంగా నేరేట్ చేస్తుంది కొడుక్కి. అంటే ప్రతి వాళ్ళు నిన్ను రిజెక్ట్ చేస్తున్నారు, కానీ నువ్వు నువ్వు అనుకున్నటువంటి రంగంలో నువ్వు వాళ్ళు అనుకున్న ఫ్రేమ్లోకి వెళ్లకుండా నువ్వు అనుకున్న ఫ్రేమ్లోకి వాళ్ళు వచ్చేలాగా నువ్వు డిజైన్ చెయ్యి అని. దీన్నే అతని తండ్రి కూడా ఒక సందర్భంలో చెప్తాడు. చెప్పినప్పుడు ఇతను కూడా ఇదే జరగాలి అంటాడు, కానీ అలా వెళ్ళదు కథ. ఈ మూడు ఫ్రేములు, ఈ మూడు డైలాగులు నేపథ్యంలో ఆడియన్స్కి ఒక హోప్ ఇస్తాడు డైరెక్టర్, ఏదో కొత్త కథ చూడబోతున్నాం అని. ఒక రొటీన్ ఫార్ములాలోకి తీసుకెళ్ళాడు దాన్ని. తీసుకెళ్ళటంలో ఆయన తడబాటు, ఆయన తడబాటుకి మొదటి లింకు టైటిల్ ఏది, Jack of all trades master in none అనేదే పట్టుకుని దాన్ని అక్కడ కుదించే ప్రయత్నం చేశాడు. తను అనుకున్నది చాలా విస్తృతమైన టాపిక్. నిజానికి ఈయన అంటే ఒక రకంగా పాకిస్తానీ ఉగ్రవాదాన్ని నేపథ్యంగా ఎంచుకోవటంలోనే తప్పు చేశాడు. ఎప్పుడైతే అటువైపు అడుగు పడిందో కథ రొటీన్ అయిపోయింది. కథ రొటీన్ అయిపోయింది. ఈయన నేరేషన్లోనేమో తడబాట్లు ఉన్నాయి, ఆ క్యారెక్టరైజేషన్ ఏమో ప్రాపర్గా కుదరలేదు. ఏది ఈ గందరగోళం వల్ల. నిజానికి చాలా పవర్ఫుల్ సినిమా అయి ఉండేది. ఆయన అనుకున్న పద్ధతిలో కనుక సినిమా తీసుంటే దానికి ఈ బ్యాక్గ్రౌండ్ కనుక తీసుకోకుండా జనరల్ ఫ్యామిలీలో జరిగేటువంటి ఘర్షణలు, అలాగే హీరోయిన్ క్యారెక్టర్ కూడా ఆ క్యారెక్టర్లో ఉండేటువంటి ఒక డ్యూయాలిటీని చాలా బాగా చూపించాడు. దాన్ని అదే పద్ధతిలో తీసుంటే, అంటే బొమ్మరిల్లు ఆ సమయంలో ఆ పాయింట్ మీద వాళ్ళు చాలా రూటెడ్గా డిస్కషన్స్ జరిపి ఒక డిజైన్ చేశారు. దాని ఫలితం ఇప్పటికీ చూస్తున్నారు వాళ్ళు. ఆ ఇంటి పేరు తొలగించుకునేటప్పుడు నువ్వు అంతకు మించినటువంటి ఒక ఇది రావాలి నీకు.
అది లేదు ఈ సినిమాలో, అది మిస్ అయింది. అంటే కథ ఓపెనింగ్ చేసినప్పుడు ఏదో చాలా గొప్ప అంశం మనం ఈ సినిమాలో చర్చ జరగబోతోంది, మనం చూడబోతున్నాం అని ప్రిపేర్ అయి కూర్చుంటాడు ఆడియన్. తీరా సినిమా నడుస్తుంటే ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాడు ఇతను, మనకు తెలిసిన ఏరియాలోకే, మనకు తెలిసిన సందుల్లోనే తిప్పే ప్రయత్నం చేస్తున్నాడు అని అర్థమైపోతుంది. ఎందుకు ఇలా అంటే చాలా సందర్భాల్లో చాలా సినిమాల్లో చాలామంది డైరెక్టర్లు ఒక అద్భుతమైన పాయింట్ అనుకుంటారు, అనుకుని దాన్ని దాని మీద రూటెడ్గా డిస్కషన్స్ జరగవు. జరగకుండా దాన్ని రకరకాల తను కన్ఫ్యూజ్ అయ్యాడు. ప్రధానంగా తను అనుకున్న ప్రధానమైన పాయింట్ ఏమిటి, ఆ చివరిలో కూడా ఆ డైలాగ్ చాలా బాగా ఫిట్ చేశాడు సినిమాలో. ప్రతి శిలా శిల్పం కాదు, అలాగని శిల్పం శిల్పం కావాలంటే శిల కావాల్సిందే అనేది.
హ్మ్.
అది అదే పాయింట్కి రిస్ట్రిక్ట్ అయిపోయి దాన్ని మానవ జీవితంలో ఎలా ఉంటుంది అన్న వరకే పరిమితం అయ్యి సినిమా తీసుంటే ఒక అద్భుతమైన సినిమా అయ్యేది అది. దాన్ని ఎంటర్టైనింగ్గా నడపటానికి అతని దగ్గర అద్భుతమైనటువంటి నటుడు ఉన్నాడు, సిద్ధు జొన్నలగడ్డ.
అవును.
తన పెర్ఫార్మెన్స్కి స్కోప్ దొరికేది ఆ ఏరియాలో కథ నడుపుంటే.
హ్మ్.
అంటే ప్రపంచం అంతా ఇలా వెళ్ళిపోతుంది, దీన్ని గైడ్ చేయాలని తను అనుకోవటం, ఆ కన్ఫ్యూజన్ మధ్య కథ నడుస్తూ ఫైనల్గా ఇతను చెప్పదలుచుకున్న విషయం ఏమిటో చెప్పి తన మార్గంలోకి ప్రపంచాన్ని నడిపించే దిశగా ఇదొక మెథడ్ ఉంది, ఈ మెథడ్ వైపు ఆలోచించండి అని ఒక హింట్ ఇచ్చి సినిమా వదిలిపెట్టి ఉంటే అది డెఫినెట్గా ఒక ప్రయోగాత్మక సినిమాగా మిగిలి ఉండేది. అలా కాల అలా కాకపోవడానికి డైరెక్టరు భాస్కర్ గారే లోపం.
హ్మ్.
బహుశా ఆయన్ని ఏమైనా ఫార్ములాలో ఉండాలి అని ఇంకెవరి వైపు నుంచి అయినా ప్రెజర్స్ వచ్చాయో మనకు తెలియదు, కానీ థియేటర్లో కూర్చున్న ప్రేక్షకుడికి మాత్రం ఒక రకమైన నిరుత్సాహం కలిగింది. అలాగే ఆ హీరో పాత్రకు ఒక అద్భుతమైన చిలీలో పుట్టిన ఒక స్పానిష్ కవి పేరు పెట్టారు, ప్లాబా నెరూడా. నెరూడా అంటే తెలుగు ఆడియన్స్కి బాగా తెలిసిన పేరే. చాలామంది కవులు ఆయన అనువదించారు, తెలుగులోకి అనువదించారు. మహాకవి శ్రీశ్రీ గారి దగ్గర నుంచి చాలామంది అనువాదాలు చేసి మనకు అందించారు. బేసికల్గా ఆయన సముద్రాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని కథ చెప్తాడు. ఆ ఇన్స్పిరేషన్తో ఎక్కడో మేధోమథనంలో నుంచి పుట్టిందే ఇది కూడా. ఈ ఈ పేరు పెట్టడంలో కూడా చాలా తెలివి ప్రదర్శించాడు డైరెక్టర్.
హ్మ్.
అంటే సముద్రం పడిలేచే కడలి తరంగం అంటారు. అంటే ఒక పడిపోవటము ఉంటుంది, లేవటము ఉంటుంది, రెండు కూడా మనిషి జీవితంలో రెండూ నడుస్తాయి. ఇది గొప్పది అది తప్పు అనుకోవడం కాదు. ఈ పడటం వెనకాల కొన్ని రీజన్స్ ఉంటాయి, లేవటం వెనకాల రీజన్స్ ఉంటాయి. ఆ గతి తర్కాన్ని తెలుసుకోవటమే జీవితం అన్న పద్ధతిలో చాలా కవిత్వం వచ్చింది. అందుకని ఆ సముద్ర నేపథ్యంలో ఎక్కువ కవిత్వం రాసినోడు ఆయన.
సముద్రాన్ని ఒక సిద్ధాంతంగా మార్చి మాట్లాడినవాడు. ఆయన పేరు ఈ పాత్రకి పెట్టాడు, హీరో క్యారెక్టర్.
ఓకే.
పెట్టడంలో కూడా చాలా జ్ఞాన ప్రదర్శన జరిగింది, కానీ అది అక్కడ వరకే పరిమితం. అది ఎందుకు పెట్టాడు అనేది జస్టిఫికేషన్ లేదు మళ్ళీ, అది ప్రేక్షకులు వాళ్ళకి వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇలా చాలా అంటే చాలా గొప్ప లెవెల్లో అనుకున్న కథని ఈ స్థాయికి తీసుకొచ్చేశారు. అందుకని ప్రయోగాత్మకంగాను ప్రయోజనాత్మకంగాను ఉండాల్సిన ఒక సినిమా నిరుపయోగమైన ఒక కమర్షియల్ సినిమాగాను, అలాగే పాకిస్తానీ ఉగ్రవాదం నేపథ్యంలో వచ్చినటువంటి రకరకాల సినిమాల లిస్టులో మరొక సినిమాగాను ఇది చేరిపోయే పరిస్థితి తీసుకొచ్చాడు ఆయన.
ఓకే.
అందుకని ఈ సినిమాకు సంబంధించి సిద్ధు జొన్నలగడ్డ కష్టం ఉంది. సిద్ధు జొన్నలగడ్డ తను ఎంత చేయాలో అంతకు మించి చేశాడు. కానీ ఆ కథలో ఆ స్కోప్ లేకుండా ఆయన చేశాడు.
హ్మ్.
ఆయన దానికి ఒక గ్రామర్ రచించే ప్రయత్నం చేశాడు.